జయదేవుడి గవీత గోవిందంలో కృష్ణ భగవాను ఏమని పిలుస్తారంటే పద్మావతి చరణచారణ చక్రవర్తి అని పిలుస్తారు పద్మావతి చరణచారణ చక్రవర్తి జయదేవుడు కాడు బాలకృష్ణుడు అది అక్కడ పుట్టింది దక్షిణ దేశంలో ఈ సంకీర్తన యజ్ఞాన్ని విశేషంగా ప్రచారం చేసిన మహాపురుషులు బోధేంద్రస్వాముల వారు కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు ప్రాతస్మరణీయులు నిత్యస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామివారు కూడా బోధేంద్ర స్వామివారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉండేవారు వారు ఈ సంకీర్తన యజ్ఞాన్ని అత్యద్భుతంగా ఉండేవారు అసలు మీకు నేను ఒక మాట చెప్పాలంటే ఒక పద్ధతి ప్రకారం రమించి భజన చెయ్యగలిగినటువంటి బృందం మీకు కనపడితే అసలు అటువంటి చోట దినదినాభివృద్ధి ఎలా ఉంటుంది అన్నది మీరు చూడొచ్చు ఒకప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో పెదముక్తివి గ్రామంలో లక్ష్మణ ఇంద్రులని ఒక మహానుభావుడు ఉండేవారు వారికి ఈ సంకీర్తన అంటే చాలా ఇష్టం వారు సంకీర్తన చేయిస్తున్నటువంటి రోజుల్లో ఇప్పుడు ఆ తల్లి ఉన్నారా ఎక్కడ ఉన్నారు వారి క్షేమ సమాచారాల గురించి నాకు తెలియదు కానీ ఏలూరులో ఒక లబ్ధప్రతిష్టమైనటువంటి కళాశాలలో అధ్యాపకురాలిగా పనిచేస్తున్నటువంటి ఒక ఆవిడ ఆవిడ లెక్చరర్ ఆవిడ అక్కడ భజన జరుగుతుంటే ఆవిడ నృత్యం చేసేవారు నేను అలా అనకూడదు కానీ ఆవిడది చాలా స్థూలకాయం కానీ ఆవిడ పరమ సంతోషంతో అసలు నృత్యం చేస్తూ ఉండేవారు అసలు ఈవిడ ఇలా ఒళ్ళు మరిచిపోయి ఇంత శరీరంతో ఈవిడ నృత్యం ఎలా చేస్తున్నారనిపించేది ఆ భజన ఆ నృత్యం చూసి ఒక గంట సేపు మీరు ఇంటికి వెళ్ళిపోయారనుకోండి మీ మనస్సు అంత తొందరగా ఇతర విషయముల ఎందుక ప్రవర్తించదు అది మనసు మీద ముద్రపడిపోతుంది ఆవిడ పట్టే భంగిమలు ఆవిడ నృత్యం పరవశించి వీళ్ళు చేసేటటువంటి సంకీర్తన ఇవి మనసు మీద కదులుతుంటే మీకు తెలియకుండానే మీకు ఎప్పుడూ ఆ భగవన్నామ నోట్లో సంకీర్తన చేస్తూనే ఉంటారు అవి ఇంత సంకీర్తన మీకు అలవాటైపోతుందో అలా ఎన్ని సంకీర్తనలు మీరు చెయ్యగలరో అవి ఆయా సమయముల ఎందుకు జ్ఞాపకం వచ్చాయనుకోండి దానికి ఏ విధమైనటువంటి పరిమితులు ఉండవు మీకు నేను ఒక మాట చెప్పాలంటే ఏదో మనందరం కలిసి నైమిషారణ్యం పెడుతున్నాం అనుకోండి నైమిషారణ్యంలో ఓ నాలుగు భాగవతంలో పద్యాలు నాకు జ్ఞాపకం వచ్చి ఆ నాలుగు పద్యాలు పద్యాలలో వైభవం నేను అనుకోండి అది సాధ్యం కాదు నేను అలా చెప్పడం కుదరదు ఎందుకనంటే ఆ రైలు పెట్టెలో వెడుతున్నప్పుడు దానికి అనేక పరిమితులు ఉంటాయి పెద్ద పెద్ద చప్పుళ్ళు ఉంటాయి ఏదో నా అక్కడ ఉన్న వాళ్ళకి వినపడుతుంది అక్కడ ఉన్న వాళ్ళ వరకు ఎలా వినపడుతుంది అందరూ నా దగ్గరికి వచ్చి నిలబడటం ఎలా సాధ్యం సాధ్యం కాదు అటువంటి వాటిని విమర్శించకూడదు చాలా తప్పు రైళ్లలో భయం చేస్తున్నారండి అనకూడదు సంకీర్తన అనేటటువంటి దానికి పరిమితి లేదు ఎక్కడైనా సంకీర్తన జరగవలసిందే వాళ్ళు ఒళ్ళు మరిచిపోయి పరమ సంతోషంతో సంకీర్తన చేద్దాం అనుకున్నారనుకోండి ఆ పెట్టెలో ఉన్న వాళ్ళందరూ యాత్ర కడుతున్న వాళ్ళే వాళ్ళందరూ కలిసి సంతోషంగా భగవన్ నామం సంకీర్తన చేస్తున్నారనుకోండి అందరూ ఒకచోటే కూర్చోక్కర్లేదు అందరూ పెట్టెలో వేరు వేరు స్థానాల్లో కూర్చున్న అందరికీ అలా పాడడం అలవాటు కాబట్టి అందరూ కలిసి అఖిలాండేశ్వరి కంబపరమే స్వర్యకి అధిపరా శక్తి పాలయమాం అని భజన చెయ్యాలనుకుంటే అందరూ ఎక్కడ కూర్చున్నా చేసేస్తారంతే ఎంత సంతోషంగా ఉంటుందో తెలియని వాడికి కూడా అక్కడ కూర్చుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది అందుకే ఈ భగవన్ నామ సంకీర్తన మనకు కలియుగంలో విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది అందుకే భగవంతుడికి పల్లకీ మోయడం ఎలాగో భగవన్నామ సంకీర్తన చేయడం వల్ల పల్లకి పట్టుకోవాలనుకోండి ఒక్కడే ఉంటే పల్లకి పట్టుకోలేడు భగవన్నామ సంకీర్తన చెయ్యాలనుకోండి ఒక్కడే ఉంటే చేయడం అంత తేలిక కాదు పది మంది కూడారనుకోండి భగవన్నామ సంకీర్తనం చేయడంలో చాలా సంతోషం అలా కాకుండా కేవలం నామం అనుకోండి దానికి కొన్ని పరిమితులు వచ్చేస్తాయి ఏదో పది మందిని పిలిచి మీరందరూ విష్ణు సహస్రం చదవండి అనుకోండి ఆవలించేవాడు ఆవలిస్తూ ఉంటాడు ఏదో చదివేవాడు చదువుతూ ఉంటాడు దాని మీద దృష్టి ఉంటే ఉంటుంది లేకపోతే లేదు ఓడు చదువుతూ ఉంటాడు ఓడు పుస్తకం చూస్తూ ఉంటాడు ఓడు ఓ శ్లోకం చదువుతాడు రెండో శ్లోకం నాకు రాదని ఊరుకుంటాడు ఒకడు ఏటికి యగసన్నాలు లాగుతాడు ఒకడు ఏటికి దిగసన్నాలు లాగుతాడు శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమత్సింహ హసనైశ్వరి అని నేను అనేటప్పటికీ ఇంకోడప్పుడే శివశక్యైక్య రూపిణి లలితంబికాకి వెళ్ళిపోతాడు ఒకడు ఓలా చదువుతాడు ఓడు ఓలా చదువుతాడు ఓ అరగంట అయ్యేటప్పటికీ అసలు అందులో ఏ శ్లోకం ఎవడు జరుగుతున్నాడో తెలియదు అదో విచిత్రమైన ధ్వని బయలుదేరు చాలా చోట్ల మీరు చూడండి సహస్రనామం జరుగుతున్నారంటారు ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత అసలు ఎవడు ఏ శ్లోకం జరుగుతున్నాడో ఏమీ అర్థం కాలదు ఓ పెద్ద అల్లరి కింద ఉంటుంది అదే భగవన్నామ సంకీర్తన మొదలుపెట్టండి అటు ఇటు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఎవరి ప్రమేయం లేకుండా గాడిలో పడిపోతారు పడిపోయి అందరూ ఏకకంఠంతో చేస్తారు అప్పుడు రోమాంచితమై ఎంత సంతోషంగా ఉంటుంది కలియుగంలో భగవన్ నామ సంకీర్తన మనకు అంత ప్రాధాన్యత ఉంది భగవన్ నామాన్ని పలకడం అలవాటు అయిందనుకోండి నాలుకకు ఆ నామం పలకడం అలవాటు ఏదో ఏ పని చేస్తున్నదో ఏదో వచ్చింది అనుకోండి ఓసారి భగవన్నామని చెప్తాడు ఆఖరికి తలుపు సందులో వేరు పడిందనుకోండి అప్పుడు కూడా భగవన్ నామని చెప్తాడు భగవన్ నామం చెప్పడంలో అంత సంతోషం ఉంటుంది అయితే నామము నందు ఒక పెద్ద విశేషముంటుంది ఇప్పుడు నాకు ఒక పేరుంది నన్ను కోటేశ్వరరావు అని పిలుస్తూ ఉంటారు మీరు నన్ను కోటేశ్వరరావు గారు అని పిలిచారనుకోండి ఈ సభ నడుస్తుండగా అక్కడ నిలబడి గట్టిగా నేను వెంటనే ఇలా తల తిప్పి చూస్తాను ఎవర్రా అంత గట్టిగా పిలిచారు నన్ను అని అదే కామేశ్వరరావు గారు అని పిలిచారనుకోండి నేను తల తిప్పను ఎవరినో పిలిచారనుకుంటాను నాకు ఒక్కటే పేరు ఉంటుంది మరి భగవంతుడికి ఒక్క పేరు ఉండదు అనేక పేర్లు ఉంటాయి మరి భగవంతుడికి అన్ని పేర్లు ఎందుకు మనకు ఒక్కటే పేరు ఎందుకు అంటే మనది వ్యావహారికము అంటారు అంటే పిలవగానే పలకడానికి మన దృష్టి అటువైపు మరల్చబడడానికి తేలికగా ఒక సాధనముగా ఒక పేరు ఉండాలి కాబట్టి ఒక నామాన్ని తండ్రి ఉంచుతాడు ఆ నామకరణం చేసినప్పుడు ఆ పేరు పెడతారు ఆ పేరు పెట్టినప్పుడు ఆ పేరుతో పిలిస్తే పలకడం వాడికి అలవాటు అయిపోతుంది ముందు చంటి వాడికి ఏం తెలిసారి వాడి పేరని వాడికి తెలియదు కొన్నాళ్ళు పోయిన తర్వాత ముందు కార్తికేయ శర్మ అనుకోండి వాడు ఏం పలకడేటో తిరిగి వెళ్ళిపోతుంటాడు కార్తికేయ శర్మ ఎవడో వాడికే తెలియదు నేనేనని వాడికి తెలియదు కొన్నాళ్ళు అయిపోయింది అనుకోండి వాడికి ఓ ఏడాది వచ్చింది అనుకోండి కార్తికేయ శర్మ అన్నారనుకోండి వాడు వెనక్కి తిరిగి ఊ అంటాడు అంటే వాడికి అర్థమైపోయింది ఓ ఇది నా పేరు అని వాడికి తెలిసింది భగవంతుణ్ణి మీరొక్కట ఆలోచించండి ఆయనకి ఒక పేరు కాదు ఇన్ని పేర్లు అంటే వెయ్యనకూడదు సహస్రమంటే అనంతము అని అనంతమైన నామములుంటే ఆ నామాలు పెట్టి పిలిచినప్పుడు ఏ పేరు పెట్టి పిలిస్తే నా పేరు పెట్టి పిలుస్తున్నారని ఆయన పలకడం తేలికవుతుంది అసలు అన్ని ఎందుకు నాకున్నట్టే ఆయనకి ఒక పేరు ఉంటే సరిపోదా ఒక్క పేరుతో భగవంతుడిని పిలిచారనుకోండి ఆ పేరు పెట్టి పిలిచామనుకోండి ఆయనకి సౌలభ్యం మనకి సౌలభ్యం ఎందుకని పేర్లు అసలు భగవంతుడికి ఇక్కడ తేడా ఎందుకు వస్తుంది అన్నది బాగా అర్థం చేసుకోవాలి అసలు ఆ అర్థం చేసుకోవడం వస్తే తప్ప భగవన్ నామమునందు రుచి పుట్టదు మీరు ఒకటి ఆలోచించండి ఏదో కూర తీసుకొచ్చి వేస్తారు పప్పు తీసుకొచ్చి వేస్తారు పచ్చడి వేస్తారు పాయసం వేస్తారు పులిహాన వేస్తారు ఇది అన్నిటిలోకి చాలా బాగుంది అని ఇంకొంచెం వెయ్యండి అంటారు ఎప్పుడంటారు ఏదో పప్పు కలుపుకొని ముందు కొద్దిగా పప్పు తీసి కలుపుకుని నోట్లో పెట్టుకుని అంత బాగా లేదులే చప్పగా అనుకుని ఒక కూర తీసి కలుపుకుని అంత బాగా లేదు ఘాటు లేదు అని రెండవ కూర కొద్దిగా కలుపుకుని ఇది బాగుంది అని ఆ కూర వేసింది కలుపుకుని ఇంకొంచెం వెయ్యండి అని అడుగుతారు మారు అడ్డని అడుగుతారు అసలు అందులో రుచి ఒకటి తెలిస్తే కదా మీరు దాన్ని ఎందుకు రమించి మళ్ళీ వెయ్యమని అడగడం భగవన్ నామమునందు రుచి తెలిస్తే నామము నాలుక రుచి తెలిస్తే మారువడ్డనడిగినట్టు భగవన్ నామము యొక్క రుచిని మనసు తెలుసుకుంటే భగవన్ నామమును పలకడానికి నాలుక సంతోషంగా ముందుకు వస్తుంది ఏమిట రుచి ఎలా తెలుస్తుంది అందుకే భగవన్ నామమును పలకడంలో రుచిని ప్రధానంగా చెప్తారు శ్రీరామనీ నామం ఎంత రుచిరా ఎంత రుచి ఎంత రుచి ఎంత రుచిరా పాలుమి గడల కన్నా పంచాధారా తేనెల కన్నా శ్రీరామని నామం ఎంత రుచిరా అంటారు అంటే దాని ఉద్దేశ్యం శ్రీరామనామానికి కూడా ఏదో రుచి ఉందని దాన్ని కూడా కూర వండుకోవచ్చు అని అనే దాని అర్థం కాదు శ్రీరామనామమునకు ఉన్న వైభవం ఏమిటో నీకు అర్థమైతే అయ్య బాబోయ్ ఆ నామం పలకకుండా నేను ఎలా ఉండగలను అని మళ్ళీ నేను ఆ నామం వదిలిపెట్టలేనని నువ్వు పట్టుకుంటావు పట్టుకున్నప్పుడు నాలుక దాన్ని ఉంటుంది ఇంత అదృష్టమా అది అనకుండా నేను ఎలా ఉంటానరా అని ఆ నామాన్ని పలుకుతావు అలా పలకడానికి తగినటువంటి అనురక్తి ఎందుకు కలుగుతుంది అంటే ఆ నామము యొక్క వైభవాన్ని విచారణ చెయ్యడం చేత కలుగుతుంది మీకు నేను బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే భగవంతుని యొక్క నామములు కేవలము నామవాచకములు కావు ఏదో నాకు కోటేశ్వరరావు అని పేరున్నట్టే భగవంతుడికి కూడా పిలవడం కోసమని ఒక పేరు కాదు భగవంతుని యొక్క నామములకు గౌణములని పేరు గౌణములంటే గుణావిష్కృతములు ఆయన యొక్క గుణములను అవి ఆవిష్కరిస్తాయి భగవంతుడికి కూడా గుణాలు ఉంటాయా సత్వగుణం రజోగుణం తమోగుణం అలా మూడు గుణాలు ఆయనకి ఉంటాయా మరి భగవంతుడికి కూడా మూడు గుణాలుంటే ఆయన మనతో అయిపోలా ఆయనకి కోరికలు ఉన్నట్టు ఆయన నిద్రపోయినట్టు ఆయన లేచినట్టు అప్పుడప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు చాలాసేపు అశాంతిగా ఉన్నట్టు అర్థం అవట్లా మరి ఆయనకి గుణములు ఉంటాయి అంటే గుణాతీతుడైనటువంటి భగవంతుడు భక్తులను కాపాడడంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణాన్ని బయట అవి వ్యాఖ్యానములుగా వచ్చే నామాలకి లేకపోతే విష్ణు సహస్రనామ స్తోత్రానికి శంకరాచార్యుల వారు భాష్యం ఎందుకు చెయ్యాలి అవి కేవలం పేర్లు అనుకోండి కోటేశ్వరరావు ఈ పేరు ఎందుకు వచ్చిందయా అని అనుకోండి ఏదో మా తాతగారు ఉండేవారండి మాతామహులు వారి వారికి ఆ పేరుండేది వారి పేరు మీదుగా నాకు కూడా ఆ పేరు పెట్టుకున్నారు అందుకని నా పేరు కోటేశ్వరరావు అంతే అంతవరకే అంతకన్నా దానికి వ్యాఖ్యానం ఉండదు మీ తాతగారు ఎందుకు పెట్టుకున్నారు ఆ పేరు అంటే మా తాతగారు భగవన్ నామాన్ని తన పేరుగా పెట్టుకున్నారు ఆ పేరు నాకు కూడా వచ్చింది అంతే కానీ విష్ణు సహస్రనామ ఉందనుకోండి వెయ్యి నామాలు ఉన్నాయి విశ్వం విష్ణు వషత్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృ భూత భృత్భావో భూతాత్మ భూత ఈ నామాలు కేవలం పేర్లు కావు ఈ ఒక్కొక్క పేరు వెనక ఎంతో అర్థం ఉంది ఈ అర్థం నీకు తెలియాలి అంటే ఆ నామములకు వ్యాఖ్యానం చేశారు భాష్యం చేశారు పెద్దలు శంకరాచార్యుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రానికి పరమ ప్రామాణికమైనటువంటి భాష్యాన్ని వెలగించారు ఇప్పుడు విశ్వం ఆ మాట గురించిన వ్యాఖ్యానం చదివారనుకోండి అనుకోండి ఏదో భగవంతుణ్ణి పిలవడం కాదు అసలు ఏదో విష్ణువు అంటే భౌతికంగా నేను ఎలా ఉంటానో అలా ఉంటాడు అనుకోకూడదు విశ్వం అన్న మాటకి శంకరాచార్యుల వారి వ్యాఖ్యానం చదివారు అనుకోండి విశ్వమంతటా వ్యాపించిన రీతిలో విష్ణువు ఎలా ఉంటారు అన్నదాని గురించి విశ్వముగా మాయచేత ఎలా కనపడుతూ ఉంటారు అన్న వ్యాఖ్యానం చదివారు అనుకోండి అప్పుడు మీకు అబ్బా ఎంత గొప్ప నామం రా నామం అని మీకు అనురక్తి పుడుతుంది దాని మీద అనురక్తి పుడితే నిన్నను పది నామాలకు అర్థం చదివాను ఎంత బాగున్నాయో తెలిసా నిజంగా నామాలకు అర్థం చదువుతుంటే మనసు రమించిపోయింది అని ఆ పది నామాల యొక్క విశేషం భార్య గారికి చెప్పారనుకోండి మళ్ళీ రేపు పొద్దున్న ఆ పది నామాల యొక్క అర్థం తేల్చుకుని పరవశించినటువంటి నాలుక మళ్ళీ మళ్ళీ ఆ నామాలు పలకాలని అనిపిస్తుంది అది భగవన్నామము యొక్క రుచి తెలియట రెండు సామాన్య స్థాయిలో అనుకోండి భగవన్నామము యొక్క అర్థము లోతుగా ఏ శంకర భగవత్పాదులో ఇచ్చినట్టుగా తెలియక్కర్లేదు బాహ్యంలో ఆ అసల ఆ నామము యొక్క వైభవం ఏమిటి ఆ పేరు పిలిస్తే ఏమవుతుంది అన్న విషయం మీకు అర్థమైంది అనుకోండి నామమునందు అనురక్తి కలుగుతుంది మీరు ఒక్క విషయాన్ని బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి నామమునకు అంత వైభవం ఎందుకు వస్తుంది అంటే మొట్టమొదటి కారణము నామము నామిని తీసుకొస్తుంది నామి అంటే పేరున్నవాడు నామము అంటే ఆయన పేరు పిలిచేవాడు ఒకడు కదూ నేనున్నాను శివుడు ఉన్నాడు ఇప్పుడు శివ నామమున్నది నేను శివా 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 అని పిలిచాను ఎవరు రావాలి శివుడు రావాలి కదూ నేను ఎవరిని పేరు పెట్టి పిలిచానో వాడు రావాలి నేను ఆర్తితో భక్తితో పిలవాలనుకున్నప్పుడు నామము కన్నా తేలిగ్గా ఉన్నది ఇంకోటి ఉందా అప్పుడు స్వరంతో వేదమంత్రం చెప్పు అన్నాను అనుకోండి ఎంతమంది చెప్తారు ఎంతమందికి వస్తుంది స్వరంతో వేదమంత్రం చెప్పడం సాధ్యం కాదు ఓ పద్యం చెప్పు ఎంతమంది చెప్తారు సాధ్యం కాదు ఒక దండకం చెప్పు ఎంతమంది చెప్తారు సాధ్యం కాదు ఒక్క చరణం చెప్పు ఒక పాటలో చెప్పలేడు పోని అసలు దానికి అనుపల్లవి చెప్పు చాలు చెప్పలేడు ఒక నామం చెప్పు చాలు అనుకోండి ఏ ఒత్తు లేదు ఏదో రామ అనమన్నాడు అనుకోండి ఏమిటి కష్టం నాకేదో కష్టం వచ్చింది రామా రామ రామా నువ్వే రక్షించాలి రామా అని అనుకోవాలి ఇప్పుడు దాన్ని అనడానికి ఏమిటి కష్టం ఏ కష్టం ఉండదు కానీ రామ రామ రామా అన్నప్పుడు నామి వస్తాడా రాడా రామ రామ రామా అని పిలవగా పిలవగా ఎవరు రావాలి రాముడే రావాలి రాముడు వస్తే ఏం చేస్తాడు ఆపదామ పహర్దారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాం యహం రామ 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 అండం నాకు అలవాటు అయిపోయింది అనుకోండి రాముడికి ఉండే లక్షణం ఏంటి వీడు నన్ను అస్తమానం పిలుస్తుంటాడు ఉంటాడు రా అని నా దగ్గర ఉన్నాడు అనుకోండి అప్పుడు రాముడు ఏం చేస్తాడు నా పక్కన కూర్చోడు ఆయనకు లక్షణం ఉంది ఆయన ఏం చేస్తాడంటే ఆపద తీసేస్తాడు ఆపద అంటే నీ బుద్ధి చేత నువ్వు దేన్ని తొలగించలేవో దానికి ఆపద అని పేరు ఉదాహరణకి ఒక పాము అలా వచ్చేస్తుంది మొన్ననే మేము పోతనగారు పుట్టిన స్థలం బమ్మెర చూడ్డానికి వెడుతున్నాం కార్లలో బ్రహ్మాండమైనటువంటి సర్పం చాలా పెద్ద పాము ఒకటి రోటుకి ఇటుపక్క నుంచి అటుపక్కకి వస్తుంది అంత పెద్ద పాముని బహుశ త్రాచు త్రాచుపామో దాన్ని కారు తొక్కేస్తే లేనిపోని ఇబ్బంది కలుగుతుందో అంతటి మహాసర్పాన్ని ఎందుకు తొక్కేయాలని కారుని అకస్మాత్తుగా ఆపాడు ఆ వాహనానికి చోదకుడు కారు ఆగిపోయింది అది జరజర జర జర మెలికలు తిరిగి వెళ్ళిపోయిందిట నేను చూడలేదట ఆ సమయంలో ఏదో మాట్లాడుతున్నాను మా గోపాలకృష్ణ గారు చూశారు ఎంత పెద్ద పామో గురువుగారు మెలికలు తిరిగి వెళ్ళిపోయిందన్నారు ఇప్పుడు ఆ పావు అడ్డంగా వచ్చింది కారులో ఉండగా కాబట్టి సరిపోయింది మీరు ఒక ద్విచక్ర వాహనం మీద వెడుతుండగా పావు వచ్చింది అనుకోండి మీరు కంగారు పడిపోయి కింద పడిపోయినా మీరు కంగారు పడిపోయి దాని మీదకెక్కిన అది కంగారు పడిపోయి మిమ్మల్ని కరిచినా ప్రమాదమేనా అప్పుడు ఏమండి నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను అంటే పాము ఊరుకుంటుందా ఏమండి నా ఇంత డబ్బు ఉంది తప్పుకోగలరా అసలు ఆలోచించడానికి బుద్ధి పనిచేస్తుందా చెయ్యదు బుద్ధి పనిచేసి తప్పించుకోలేనిదేదో దానికి ఆపద అని పె పిలుస్తారు అందుకే భారతంలో ఎందుకు కృష్ణుడు కావాలి అన్నదాన్ని చెప్తూ పాండవులు ఒక మాట అంటారు ఆపద గడవంబెట్టగా అంటారు ఆపదలు తొలగించడానికి కృష్ణ పాండురాజు నిన్ను చూపి చనియ మహాత్మా మా నాన్నగారు నిన్ను మాకు పరిచయం చేసి మా తండ్రి వెళ్ళిపోయాడు నువ్వు మమ్మల్ని కాపాడాలి తండ్రి వెయ్యి అంటారు కాబట్టి భగవన్ నామమును పలికితే ఏమవుతుందంటే ఆపద తొలగిపోతుంది మీ ప్రమేయం లేకుండా మీద వచ్చి పడిపోతున్న ప్రమాదం ఏదున్నదో ఆ ప్రమాదమును తొలగించి రక్షించగలిగిన వాడెవరంటే ఎవరంటే భగవంతుడు ఒక్కడే కొన్ని వేల మంది కళ్ళ ముందు చూస్తూ చూస్తుండగా కొట్టుకుపోతున్నారు అనుకోండి ఏదో ఆపద వచ్చింది అకస్మాత్తుగా కొట్టుకుపోతున్నారు అందులో ఎవడో ఒక్కడు మాత్రం కేదారేశ్వర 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 అని అరిచాడు వాడికి ఒక్కడికే బుద్ధి ప్రయోజనం ప్రచోదనమై చెట్టు ఎక్కి కూర్చున్నాడు మూడు రోజులు చెట్టు మీద ఉన్నాడు చెట్టు కొట్టుకోలేదు వాడు బతికే ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం నీకేవి కావాలో ఇస్తాడు నీకు ఏది ప్రమాదమో దానిని నీ నీకు తెలియకుండా తీసేస్తాడు అసలు నీకు తెలియక్కర్లేదు కూడా నీకు ప్రమాదం తప్పిందని ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాం యహం లోకమునంతటినీ కూడా రమింప చెయ్యగలిగినటువంటి రాముడు ఉన్నాడే ఆయనకి మళ్ళీ మళ్ళీ నమస్కరించుచున్నాను ఇప్పుడు నామం ఏం చేసింది నామిని తీసుకొచ్చి భగవంతుణ్ణి దగ్గరగా తీసుకురావాలి అంటే తేలిక మార్గం ఏది భగవన్నామమును భజించుటయే ఎవరు ఇంట్లో భగవన్నామాన్ని ఎప్పుడూ పలుకుతూ ఉండడం అలవాటు చేసుకున్నారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఎవరుంటాడో భగవంతుడే ఉంటాడు భగవంతుడే ఉన్న ఇంట ఆపదలు ఎందుకుంటాయి ఉండవు ఆ ఇంట అందరూ ప్రశాంతంగా ఉంటారు అందుకే పూర్వం చూడండి పల్లెటూళ్ళల్లో ఆ ఇంటి యజమానులు వాళ్ళు ఏమీ తెలియని అమాయకులైన రైతులైనా కూడా ఎప్పుడూ భగవన్నామాన్ని పలుకుతూ ఉండేవారు రామనామో శివనామమో హరే రామ హరే రామ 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 హరే హరే హరి కృష్ణ హరే కృష్ణ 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 హరే హరియో ఏదో ఒకటి పలుకుతుండేవారు ఆఖరికి నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు ఎప్పుడైనా సరే శాలువా తీసుకొచ్చి ఒంటి మీద కప్పుకుంటే దాని అంశు మీద ఈ భగవన్నామాలు రాసేవారు హరే రామ హరే రామ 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 హరే హరే అనో లేకపోతే శివ శివశంకర శివ శివశంకర శివ శివశంకర రాసుండేది ఎందుకో తెలుసా నేను కప్పు కూర్చున్నాను అనుకోండి నా వెనకాల కూర్చున్నవాడు హరే రామ హరే రామ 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 హరే హరే చదువుతాడు ఎందుకని అక్షర జ్ఞానం ఉన్నవాడికి అది అలవాటు నేను వచ్చి ఇలా కూర్చున్నాను అనుకోండి ఇలా చూస్తే అక్కడ నిశ్శబ్దమును పాటించము అని ఒక బోర్డు ఉందనుకోండి అక్షరాలు వచ్చు కాబట్టి నా ప్రమేయం లేకుండా అది చదువుతాను నేను నా ఉత్తరయం మీద అది ఉందనుకోండి నేను ఎక్కడికెడితే ఉత్తరయం వేసుకుంటాను చొక్కాబని తీసి పూజకి పెడితే పూజకి వెళ్ళి నేను భగవన్నామాలు ఉన్నటువంటి ఉత్తరయం అనుకోండి నా వెనకనున్నవాడికి అది ప్రయోజనం అవుతుంది నా వెనక కూర్చున్నవాడు ఉత్తరయం మీరు చూసి శివ శివశంకర శివ శివశంకర శివ శివశంకర హర హర శంకరని చదువుతాడు లేకపోతే హరే రామ హరే రామ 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 హరే హరే అని చదువుతాడు నామమును అవతల వారి చేత పలికించడానికి ఉపయుక్తమైనటువంటి సాధనములను మాత్రమే వాడుతూ ఉండేవారు ఎక్కడ చూసినా భగవన్ నామాన్ని చదవడానికి వీలైనటువంటి సంకీర్తనకి సంబంధించినటువంటి సూచనలతో కూడుకున్నటువంటి ఫలకాల్ని అమరుస్తూ ఉండేవారు ఎందుకని అంటే అప్పుడు భగవన్నామాన్ని పలుకుతారని నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు ఆఖరికి ప్రభుత్వ వాహనాలలో కూడా భగవన్నాను స్మరించండి అని ఉండి హరే రామ హరే రామ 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 హరే హరే లోపల రాసి ఉండేది ఎక్కినవాడు ఏదో చదువుతూ ఉంటాడు కాబట్టి లోయలోకి వెళ్ళిపోవలసి ఉన్నా కూడా ఆ సమయానికి బ్రేకులు పట్టి బస్సు డ్రైవర్కి చాకచక్యం అబ్బి అందరూ సురక్షితంగా ఉండేవారు కాబట్టి ఎక్కడ చూసినా నామం పలకడానికి అవకాశం కల్పించేవారు ఇంట్లో ఉన్నవాళ్ళందరూ ఎప్పుడూ పెద్దలు నామం పలికేవారు నామమును పలికితే నామి వస్తాడు కోటేశ్వరరావు గారు అని పిలిస్తే ఏమండి ఒక్కసారి రండి అంటే నేను ఎలా వస్తానో అలా ఒక్కసారి రండి అని కూడా అనక్కర్లేదు కోటేశ్వరారు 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 అని అరిచారనుకోండి నేను ఏం చేస్తాను ఏమిటండి అలా పిలుస్తున్నారు అంటాను నేను ఎలా అంటున్నానో అంతకన్నా తేలికగా భగవంతుడు అంటాడా అండా కరుణామయుడు కాబట్టి భగవంతుణ్ణి తెచ్చుకోవడానికి తేలిక మార్గము భగవన్నామ సంకీర్తనమే నామి నామమును తీసుకొస్తుంది రెండు భగవన్ నామమును పలికినటువంటి చేత సమస్త పాప రాశి ధ్వంసమవుతుంది వశిష్ఠుడు అమాయకుడై దశరథ మహారాజు గారికి పుట్టినటువంటి కొడుక్కి రామా అని పేరుంచాడా అది ఏదో సరదాగా ఉంటుందండి ఆ పేరు పలకడానికి ఏదో కొత్తతనంగా ఉందండి అని పెట్టాడు ఆ పేరు అందుకు పెట్టలేదు ఎందుకు పెట్టాడంటే ఆయన బ్రహ్మర్షి ఆయన దాన్ని మహదవకాశంగా తీసుకున్నాడు నేను ఇప్పుడు ఈ పిల్లవాడికి ఏ పేరు ఉంచుతానో ఈయన కథ చదువుకున్నా ఈయన గురించి తెలుసుకున్నా ఈయన పేరు పలకడం మీద లోకానికి అంతటికీ కూడా అనువృత్తి ఏర్పడుతుంది ఎటువంటి నామాన్ని తీసుకొచ్చి పెట్టాడు అంటే అదేం సామాన్యమైన విషయం పెట్టలేదైనా అష్టాక్షరీ మహామంత్రానికి ప్రాణప్రదమై జీవమైనటువంటి అక్షరము రా ఎందుకనంటే అష్టాక్షరి మహామంత్రంలోంచి రా అన్న అక్షరాన్ని తీసేసారనుకోండి నా ఆయనాయా నువ్వు ఎవ్వరికీ కూడా ఆధారభూతుడువు కావు వ్యతిరేకమైన అర్థం వస్తుంది రా ఉందనుకోండి మంత్రానికి అంతటికీ కూడా సక్రమమైన అర్థం వస్తుంది రా అగ్నిబీజం సంస్కృతంలో ఒక్కొక్క అక్షరాన్ని అక్షరమునందు ఒక్కొక్క శక్తి ఉంటుంది